మ్మా నమస్కారమ్మా నమస్కారయంటే బాణవాంటే అమ్మా ఏ ఎడవుడు చూడమ్మా చూడు చూడు అడ్జుడు అటు ఫోటో చూడు లైట్ చూడు అటు చూడు అటు thank you ma thank you ma thank you ma okay thank okay, you ma Ikada... నమస్కారమ్మా నమస్కార బాగుందరా నమస్తే అమ్మా నమస్కారమ్మా నమస్తే అమ్మా అందరికి ఏం చేస్తారమ్మా మీరు ఎంత ఏజ్ చదువుతున్నారు సెకండ్ ఇయర్ మెంటర్ బీటెక్ సెకండ్ బిఏసీ బీడి కంప్లీట్ అయ్యిందా చేస్తున్నా స్టార్టింగ్ ఓకే నమస్కారం నమస్కార నమస్కారండి రండి కూర్చో డ్రా అవసరం అవసరం ఇక్కడ బాగుంది రండి ఇదే బాగుంది రండి రమ్మా ఇట్రా నువ్వు ఇట్రా ఇంకెవరు ఎవరు ఉన్నారు ఇంట్లో ఎంతమంది అమ్మా మొత్తం రండి ఇటు రండి తీసుకోండి కుర్చీలు తీసుకోండి ఉన్నాయా కుర్చీలో సిస్టర్ నమస్కారమ్మా సో విఆర్ కంబైన్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా ఇప్పుడు మీరందరూ కూర్చుంటే మీతో నేను కసాడాలైతే ఎక్కడ ఆడు కదా అక్కడ ఉంది కదా అన్న నువ్వు అంతా డిసిప్లిన్ పెట్టావు చెప్పు అందరూ కూర్చోండి అమ్మా రెండు నిమిషాలు కూర్చోలో కూర్చోండి నువ్వు కూర్చో నువ్వు కూర్చో అమ్మా పర్లేదు కూర్చోండి అమ్మా థ్యాంక్ యూ చెప్పు వినరా భారత వీర విజయం యుజము మన దేర అండకుండ బ్రహ్మండ నాయక మల్లెపూల మాల శ్రీగోపాల రాధాలోల శ్రీయని పరిపాల ఆ పరిపాలనలో చిన్న బాలుడు లోకేశుడు మున్నూట అరవై దినాలు బాధపడి రాత్రి పగలు ఎవరికి మన మన స్వతంత్రాని కోసం యాభై మూడు దినాలు నువ్వు ఆ అజ్ఞాతవాసం చేస్తు చేస్త ఆ చేసిన నాడు నీళ్ళ అర్ధము నేను పంచుకుంటున్నా నీళ్ళ అర్ధ భాగం నేను పంచుకొని మూడు పూటలు తినేది ఒక పూట తినుకొని మా దేవుడు ఎప్పటి బయటపడి వచ్చేస్తే స్వామి తిరుపతి స్వామి నాకు కొంచెం దగ్గరోడు నెల నెలకొచ్చి కనపడతాడు ఆ స్వామికి మొక్కేస్తుని మా స్వామి బయట వచ్చేస్తే రాజ్యానికి రాజు వస్తే నేను తిరుపతికి ఆడే ఉండిపోతా తిరుపతిలోనే ఉండిపోతాను నేను ఆయన రాజ్యం ఏదైనా పరిపాలన నేను తిరుపతిలో ఉంటాననేసి మొక్కేస్తుని అంతకుపోయిన మీ దయ మే సార్ మట్టి పని చేసుకుంటూ బతికే వాళ్ళం సార్ నాన్న మా తాతల కాలం నుంచి కూడా సో మా నాన్న మా పెద్ద చాలా కష్టపడ్డారు సో ఆంధ్ర తమిళనాడు కర్ణాటక చాలా దేశాలు వెళ్ళి రాష్ట్రాలు వెళ్ళి బావులు ఆ చిన్న చిన్న కాలువలు అలాంటి మట్టి పనులన్నీ చేసి మా మా అక్కను నన్ను మా అన్న చదివించారు సార్ అలా చదివించి నేను బీటెక్ జాబ్ చేసి సార్ వచ్చిన డబ్బుతో కొంచెం జేసేపు కొన్నాము తర్వాత మీరు ట్వంటీ ఎయిటీన్లో మీరున్న కాలంలో మాకు పది లక్షల స్కాలర్షిప్ వస్తుంది మీరుచ్చిన గవర్నమెంట్ సహాయంతో అమెరికా వెళ్ళి అక్కడ సెటిల్ అయింది సార్ ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్గా అక్కడ ఉన్నాను అక్కడే సంతోషం మంచి ఇది మీది మీకు భార్య వచ్చి చెంగమ్మ గారు కదమ్మా పిల్లలు ఎవరు ఒకటి మీ పేరేంట మంజునాథ్ మంజునాథు బాలసుప్రు రెండవ నువ్వు లాస్ట్వి నువ్వు రెండో అడివి తేడామ్మా బీటెక్ చేసావు అమ్మా బెంగళూరు ఎక్కడ చేస్తున్నామ్మా నీ పేరుమ్మా మురుగేష్ కదా ఓకే నలుగురు మీరు నలుగురిని ఇద్దరిని ఇంజనీర్లు చేసావు ఇంజనీర్లు చేసావు నువ్వేం అమ్మా ఊర్లో నువ్వు నువ్వు ఇంటర్మీడియట్ చేసావు ఇంటర్మీడియట్ చేసి వీళ్ళిద్దరి చదివించి వాళ్ళిద్దరిని బాగా చదివించావు ఇప్పుడు నీకు ఎంతమంది పిల్లలు నలుగురు అప్పుడు నచ్చా ఓకే ఇప్పుడు రిసీవ్ చేసాండి నలుగురు అమ్మాయిలు ఇప్పుడు మీరు ముగ్గురు ఇద్దరు ఇంటర్మీడియట్ ఇద్దరు ఇంటర్మీడియట్ మీరమ్మా డిగ్రీ బీటెక్ చేస్తున్నావు సెకండ్ ఇయర్ వాళ్ళు ఇచ్చారు అందుకే అడిగాను నేను ఓకే గుడ్ ఐఎమ్ వెరీ హ్యాపీ కూర్చోండి అమ్మా తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళు మీకు నీకు వచ్చి ఇద్దరబాల్ ఏం రాయం చదువుతున్నావు నువ్వు ఏమ్మా నీ పేరుమా దీక్షిత్ నీ పేరుమా ఎయిత్ క్లాస్ నీ పేరుమా సరే ఓకే ఎక్కడ మా ఎక్కడ చేస్తున్నారు బెంగళూరు నారాయణలో ఓకే గుడ్ థ్యాంక్ యూ అమ్మా మీ పిల్లలు ఏం చేస్తారమ్మా నమస్కారం మేము మామగారమ్మా పరమరాజులో ఉంటారమ్మా నమస్కారం నమస్కారమ్మా థ్యాంక్ యూ ఏమ్మా అదే అమ్మా మీరే మీరేం చేస్తారమ్మా అమ్మా ఓకే మీరు అక్కడ మీ ఆయన ఏం చేస్తారమ్మా మీరేం ఎక్కడ బెంగళూరులో ఇద్దరు ఐటీలో ఉన్నారు ఓకే నీకెంత వస్తుంది డబ్బులు వన్ ల్యాక్ అమ్మాయి మీకుమ్మా సిక్స్టీ థౌసండ్స్ వస్తుంది ఓకే ఇద్దరు అక్కడే సెటిల్ అయ్యారు ఓకే అదే చెప్పాడు పాప చెప్పింది ఏది మామ మామా ఓకే కూర్చోండి థ్యాంక్ యూ అమ్మా మీ పెద్ద సిస్టరా ఎక్కడ ఉంటావు అమ్మా పక్కన ఉంటావు అమ్మా ఓకే నీకు ఎంతమంది పిల్లలు అమ్మా మీరు ఓకే ఏం చేస్తారు వాళ్ళు నలుగురు చదువుకుంటారు సెకండ్ ఇయర్ బాగా చదివించారు చదువుకున్న ఫ్యామిలీ కూర్చోమ్మా అంతా కూడా బాగానే నువ్వు ఇచ్చిన స్ఫూర్తి కుటుంబాన్ని కష్టపడ్డావు బాగా చదివిచ్చావు అంతా కూడా ఇది చేసావు నీ మరిగిన రాష్ట్రాన్ని బాగు చేయాలని నేను తిరుగుతున్నా అందుకని నువ్వే మాట చెప్పావు నేను జైల్లో ఉంటే నువ్వు చాలా కష్టపడ్డావు నేను ఎందుకని ఇప్పుడు ఒక సగం సగం తీసుకుని ఒంటిపోటే తినేసి యాభై మూడు రోజులు త్యాగం చేశారు మీలాంటి వాడు చాలా మంది త్యాగం చేశారు ప్రపంచం అంతా చేశారు మీ అందరి ఆశీస్సులతోనే ఈరోజు మళ్ళీ బయటకు వెరీ సంతోషం ఈ ఊరికే మీకు అందరికీ జ్ఞాపకం చేద్దామని ఒక సంవత్సరం అయింది మీరు ఏదైతే కోరుకున్నారో ఒక సుపరిపాలనలో ఎన్నో ఇబ్బందులుంటే అధిగమించి ఈరోజు అడుగే ముందుకు ముందుకేసుకుంటా వచ్చాం ఇంకా కొంచెం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు చేస్తాను ఇప్పటికే ఇంట్లో ఇంట్లో కూడా తల్లి కొందరం వచ్చిందమ్మా ఎవరికి వచ్చింది నీకు వచ్చిందా ఇద్దరికి వచ్చిందమ్మా ఇద్దరికి వచ్చింది పెన్షన్ వస్తుందా వస్తుంది రేపు గ్యాస్ సిలిండర్ కూడా గ్యాస్ కూడా ఇచ్చారు కదమ్మా గ్యాస్ కూడా ఇచ్చాం ఓకే అవన్నీ బాగా వచ్చాయి ఇప్పుడు అన్నిటికంటే కూడా మీరు సమాజానికి మీ కుటుంబానికి బాగా ఉపయోగపడ్డారు మీ కుటుంబానికి మీ తండ్రి గారు కష్టపడిన విధానానికి కుటుంబం ఒక స్థాయికి వచ్చింది చాలా సంతోషం చిన్న రైతుగా ఉండి ఆయన మీ అందరి కోసం కష్టపడ్డాడు ఇంకా రాబోయే రోజుల్లో ఆయన కూడా అందరూ బాగా చూసుకొని అందుకే నాకు ఒక ఆదర్శం ఏంటంటే కుటుంబం అంతా కలిసి ఉన్నారు పైకి వచ్చినా కూడా మీరు కలిసి ఉన్నారు అది కూడా మంచి శుభ పరిణామం ఇప్పుడు రాను రాను కుటుంబాలను విడిపోతున్నాయి ఇప్పుడు మీరు ఇంకా అందరిని కూడా చూశాను ప్రతి ఒక్కరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు మీరు జనాభా మేనేజ్మెంట్ కూడా మేనేజ్ చేస్తున్నారు ఇంట్లో కూడా పిల్లలు బాగా కనపడుస్తున్నారు చూడడానికి కూడా చాలా సంతోషంగా ఉంది అమ్మాయి చూడు సెల్ ఫోన్ పెట్టుకున్నా క్యారీ మీ పాపమ్మా నువ్వు బాగా నేర్పించేసావు మొబైల్ ఏంట్రా ఏం చేస్తున్నావు ఫోటో తీస్తా ఉంది ఇంకా వీళ్ళు పుట్టతనే సెల్ ఫోన్లు తీసుకుంటే ఎంత తెలివి వస్తుంది ఎట్రా పిల్ల పిల్ల అమ్మాయికి ఫోన్ ఫోన్ తీస్తా ఉంటది తీస్తానంట ఎట్లా ఫ్యామిలీ అంతా ప్లానింగ్ చేస్తున్నారా కుటుంబాన్ని ఇంకా పైకి తీసుకురావడానికి మీరు నువ్వు పని చేసావు అందరిని కలిపావు విడిపోకుండా అంత బయట పోకుండా కాపాడావు కలిపావు ఆయన అమెరికాలో ఉన్నా ఈయన బెంగళూరులో ఉన్నా ఈయన ఇక్కడున్నా ఆవిడ ఇంకా బెంగళూరులో ఉన్నా ఆవిడ ఇంకా పక్క ఊర్లో ఉన్నా అందరూ కలిసి పనిచేసి అందరు బాగా చదువుకున్నారు చాలా సంతోషం చేయండి అమ్మా అదిగే ఎందుకంటే నేనేమంటానంటే సమాజం మనకి ఇది ఇచ్చింది నేను కూడా సమాజం కోసం సమాజం ఒక అవకాశం ఇచ్చింది రాత్రి పగడి కష్టపడుతున్నా నేను అందుకనే పి ఫోర్ తీసుకొచ్చా పీ ఫోర్ అంటే మార్గదర్శి బంగారు కుటుంబం ఒక మార్గదర్శి ఒక కుటుంబాన్ని కానీ రెండు కుటుంబాలు కానీ పైకి తీసుకురావాలి ఇప్పుడు మీరున్నారు ఆయన కష్టపడ్డాడు ఆయన్ని చదువు నిలిపేసినా నిన్ను కూడా మధ్యలో నిలిపేసినా మీ ఇద్దరు కలిసి ఆయన గైడ్ చేశాడు కాబట్టి వాళ్ళిద్దరిని బ్రహ్మాండంగా ఇచ్చారు ఇప్పుడు దానివల్ల మీ ఫ్యామిలీ అంతా బాగుపడింది ఆయన అమెరికాలో సెటిల్ అయ్యాడు మీరు బెంగళూరులో ఇచ్చేసి ఆ అమ్మాయి కూడా బెంగళూరులో చేసుకుని ఎందరూ పైకి వచ్చారు ఇది ఆయన పడిన కష్టం త్యాగం సమాజం ఆయనకు సహకరించింది అప్పుడు ప్రభుత్వం కూడా మీకు సహకరించి ఏదైతే మేము కూడా అధికారంలో ఉన్నప్పుడు మీకు విద్య విషయంలో కానీ ఆర్థిక సహాయం కానీ అవి కూడా చేశాం ఇప్పుడు అందరి బాధ్యత కింద నుండే వాళ్ళని పైకి తీసుకురావాలి రెండు ఉన్నాయమ్మా వాళ్ళకు కూడా ఆ వెసులుబాటు చాలా మందికి లేదు అలాంటి ఆలోచనలు కూడా అప్పుడు లేవు ఇప్పుడు బిల్ గేట్స్ ఉన్నాడు డబ్బులు సంపాదించాడు తిరిగి ఆ డబ్బులు సమాజానికి ఇచ్చేస్తున్నాడు తొంభై తొమ్మిది శాతం సమాజానికే ఇస్తున్నాడు ఇప్పుడు మళ్ళా సమాజానికి ఇవ్వాలని ఆలోచన కొత్తగా వచ్చింది డబ్బులు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కూడా ఏంటంటే అంతా మనం పిల్లల కోసం ఉంటాం కానీ మన శక్తి ఎంత ఉంటే అంత ఒక రెండు కుటుంబాలు మీరు కూడా తీసుకొని వాళ్ళకి గైడ్ చేయడం ఆయన ఎట్లయితే మీకు గైడ్ చేశాడో నాకు ఆయన చూస్తానే సంతోషం అంటే ఇంటికి వస్తే ఒక కళ వచ్చింది మీ ఇల్లు బాగుందని కాదు మీ అందరూ కలిసి ఉండడం ఇంటి కళ అది ముఖ్యం మీరు ఇంతమంది ఉండి కూడా ఇంత ఉమ్మడి కుటుంబం ఉండి అందరూ కలిసి ఉండడం అనేది చాలా అరుదైన సంఘటన ఇది దానికి మనస్ఫూర్తిగా అభివృద్ధి దీని ఇట్లనే మీరు ముందు తీసుకుపోవాలి మీరు ఆలోచించండి ఇంకా నేను కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఈ ప్రభుత్వం చేసిన పనులన్నీ నీ ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చా నేల వాళ్ళకి మనం ఏం చేసాం అన్ని రాసాం ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం మన నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేస్తాను మీరు ఎట్టైతే పిల్లల్ని బాగా అభివృద్ధి చేశారో నేను కూడా అన్ని ప్రాంతాలని మన కాన్షియన్స్ అందా అన్ని కుటుంబాలు బాగు చేస్తాం కాంగ్రెస్ వాళ్ళంతా మా పైన కేవలం చేసే ఉండరు దానికి తగినట్లు నాకేదైనా వాళ్ళ పౌరు తగ్గట్లాడి పదవి ఇవ్వాలి నాకు ఇవ్వాలి తిరుపతి అయినా సరే గ్రాడ్యుయేట్ లెక్కలైనా సరే ఏదైనా నాకు ఒక పది ఇచ్చినట్లు మాడతాను నేను మాట్లాడి చెప్తాను చేస్తా చెంది ఓకేనా ఓకే రండి మా ఫోటోలు ఇస్తాను పూలమాల వద్దులేండి పూల ఓకే వినరా భారత వీర కుమార విజయం మనదేరా అండకుండ మండల నాయక మల్లెపూల మాల శ్రీ గోపాల రాధాలో శరీని పరిపాల థ్యాంక్ యూ ఎట్లా ఫ్యామిలీ ఎట్లా అందరూ అందురోగా తీసుకుంటారా లేకుంటే ఎట్లా అదే రండి లేవంటే ఒక్కొక్క ఫ్యామిలీ రండి మీరు ఇతర ఇటు రండి అమ్మా ఇటు రండి ఈ పక్క రండి ఈ పక్క రండి వెళ్ళి రండి ఒక్కొక్క ఫ్యామిలీ రండి రా మీరు రండి ఓకే అమ్మా ఓకే బాబు థ్యాంక్ యూ అమ్మా రమ్మా రండి అమ్మా రామ్మాట్రామ్మా సార్ రండి మీరు నలుగురు రండి నలుగురు రండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా గుడ్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బాగా పైకి రావాలి సమాజానికి ఉపయోగపడాలి రండి రామ్మా థ్యాంక్ యూ అమ్మా రామ్మా ಪ್ರಮಾಣ ಮಾತೀ ಸರ್ ಹ್ಞೂ ಓಕೆ ಅಮ್ಮ ಓಕೆ ಅಮ್ಮ ಗುಡ್